మామూలు యాక్టర్ కాదు. అది మీ అందరూ చాలా ఆయన ఆయన మీరు అందరూ చాలా మంది చూసి ఉంటారు. ఆయన ఇవాళ చాలా అక్కడ ఉన్న మనసు అంతా ఇక్కడ ఉంటుంది. నెల వారం తిరుగుతున్నారు ఆయన, రమేష్ గారు, మన వెంకటేష్ బాబాయ్ గారు, మన వెంకటేష్ గారు, అందరూ కూడా మామూలు కాదు. జిల్లా అసోసియేషన్ని చాలా ముందుకు తీసుకెళ్ళాలి. మా లారీ ఓనర్స్ అందరికీ ధన్యవాదాలు. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా లారీ ఓనర్స్ అసోసియేషన్ అందరికీ కూడా, ముప్పై ఎనిమిది లారీ ఓనర్స్ అసోసియేషన్కి కూడా ధన్యవాదాలు. ఈరోజు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా లారీ ఓనర్స్ అసోసియేషన్లో మా కాకి మా కాకినాడ లారీ ఓనర్స్ అసోసియేషన్లో ఎప్పటి నుంచో జరుగుతున్న పూర్వకాలం పద్ధతిగానే ఈరోజు జనరల్ బాడీ జరుగుతూ జరిగింది. ఈ సమావేశానికి వచ్చిన మా ముప్పై లారీ ఓనర్స్ అసోసియేషన్లో అందరికీ కూడా ధన్యవాదాలు. నూతన కార్యక్రమం ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు మా శాసనసభ్యులైన వనమాడి వెంకటేశ్వర గారు, అలాగే పంతం నానాజీ గారు, అలాగే ఎంపీ గారు సుధీర్ గారు, అందరికీ ధన్యవాదాలు. మా లారీ ఓనర్స్ అసోసియేషన్ తరఫున మేము ఈరోజు నూతన నూతన కార్యక్రమం ఎన్నుకోవడం జరుగుతుంది జరిగింది. ఈరోజు చాలా మాకు శుభకార్యం. ఇంచుమించు ఇది మూడు సంవత్సరాలు బట్టి ఈ అసోసియేషన్ కుండి కుండిపోయి ఉన్నది. ఈ అసోసియేషన్ మీద ఎన్నో కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. జిల్లా లారీ ఓనర్స్ అసోసియేషన్ మీద మాకు చాలా సాధక బాధలు ఉన్నాయి. కానీ ఈరోజు మా నూతన కార్యక్రమం ఎన్నుకోవడం వల్ల మా పెద్దల పూజలైన తీసిచేసిన నేరేలు సత్యనారాయణ గారు ఆశీస్సులతో, అలాగే మా జిల్లా గౌరవాధ్యక్షులైన అమ్మిరెడ్డి గారు, అలాగే మా గౌరవ సలహాదారు మన రాంబాబు గారు, అమలాపురం ప్రెసిడెంట్ గారు రాంబాబు గారు, నల్లా రాంబాబు గారు, అలాగే మా ఈ గదిల సాయిబాబు గారు టీఎన్టీయూసీ ప్రెసిడెంట్ అయిన గదుల సాయిబాబా గారు, టీడీపీ తరపున అంటే పార్టీకి మేము చెప్పినా అందరూ ఒకటే కూటమి పార్టీ మాది. అందరూ కూడా మేము ఈరోజు నూతన కార్యక్రమం ఎన్నుకోవటం, అలాగే మా లారీ వాళ్ళ చాలా సమస్యలు ఉన్నాయి. లోడింగ్లే కానీ అలాగే ఆసీలే కానీ ప్రభుత్వం మీద చాలా గ్రీన్ ట్యాక్సులు చాలా భారం పడు అన్ని ట్యాక్సులు పడిపోయి చాలా భారంగా ఉన్నది. ఇది మేము అందరం కూడా ఐక్యతగా ఉండి దీన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి ఇది విజయంగా మా మా సమస్యలు పరిష్కరించుకుంటామని తెలియపరుస్తున్నాం. మా తూర్పుగోదావరి జిల్లా లారీ ఓనర్స్ అసోసియేషన్ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు.
ఈ రోజు మనం ఎంతో మనం ఎంతో దీన్ని ముందుకు తీసుకెళ్ళి మీరు మీ
ఇక్కడికి వచ్చిన మీడియా సోదరులందరికీ ముందుగా నా నమస్కారాలండి. నేను మండపేట లారీ అసోసియేషన్ ప్రెసిడెంట్ని మరియు ఇప్పుడు నూతనంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా లారీ అసోసియేషన్కి వైస్ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నారండి. ఇక్కడికి వచ్చిన లారీ అసోసియేషన్లు అందరూ ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా లారీ అసోసియేషన్ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, జిల్లాలో పలు సమస్యలు లారీ అసోసియేషన్ చుట్టుముట్టినాయండి. ఒక లారీ తిప్పుకోవడానికి కూడా మేము ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎవరికాళ్ళు విశేషినట్టు ఎవరికాళ్ళు సంబంధం లేకుండా ఈ మూలలో ఒకరు ఆ మూలలో ఒకరు ఉంటున్నారు. కాబట్టి జిల్లా అసోసియేషన్లో అన్ని యూనియన్లు కలుపుకుని ముందుకు తీసుకెళ్ళి జిల్లాలో ఏ సమస్య ఉన్నా లారీ ఓనర్ల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ సమస్యల మీద పోరాటం చేస్తాక కలిసికట్టుగా ముందుకు వెళ్ళడానికి ఈ అసోసియేషన్ ఏర్పాటు చేసి జరిగిందండి. ఇందులో మా అసోసియేషన్ సమస్యల మీద కొండబాబు గారిని కలవడం జరిగిందండి. జిల్లా అసోసియేషన్ తరఫున లెటర్ ప్యాడ్ ఇచ్చి వారికి మెమో మా రిప్రజెంటేషన్ కింద చంద్రబాబు నాయుడు గారిని అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఈ జిల్లాలో ఉన్న సమస్యలు వారికి వివరించడం జరుగుతుంది. వారిని అపాయింట్మెంట్ కూడా కోరడం జరిగింది. కొండబాబు గారిని ఎప్పుడైనా ఇప్పించమని, త్వరలో ఎప్పుడైనా అవకాశం వస్తే ఇప్పిస్తున్నారు. కాబట్టి జిల్లాలో ఉన్న అన్ని యూనియన్లు కూడా త్వరలో కలిసి మా లారీ యూనియన్ సోదరుల సమస్యల పరిష్కారానికి ఈ జిల్లా అసోసియేషన్ ద్వారాగా నా వంతు కృషి చేస్తానని నేను మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియపరుస్తున్నాను.
అయితే.